ప్రియమైన సోదర సోదరీమణులారా, ఈరోజు మీ జీవితానికి దేవుడు చెప్పదలిచిన ఒక ప్రత్యేకమైన సత్యాన్ని నేను మీతో పంచుకోబోతున్నాను. మీరెక్కడున్నా, ఏ స్థితిలో ఉన్నా దేవుడు మీకోసం ఒక గొప్ప కార్యం సిద్ధం చేశాడు. మన జీవితంలో కొన్ని సందర్భాల్లో మనం ఎదుర్కొనే సమస్యలు చాలా పెద్దవిగా అనిపిస్తాయి. కొన్నిసార్లు మనం ఒంటరిగా ఉన్నట్టు అనిపిస్తుంది. మన ప్రార్థనలు ఆలస్యమవుతున్నట్టు అనిపిస్తుంది. కానీ దేవుని వాక్యం చెబుతుంది, నిన్ను నేను విడువను, నిన్ను నేను తప్పించను, నేను తప్పించను. మీ జీవితంలో దేవుడు చేస్తున్న పనులు కొన్నిసార్లు మనకు కనిపించవు. కానీ ఆయన పనిచేయడం ఆపడం లేదు. మీరు పెట్టే ప్రతి కన్నీటి ధాన్యాన్ని ఆయన సేకరిస్తున్నాడు. మీరు చేసే ప్రతి చిన్న విశ్వాసాన్ని ఆయన గౌరవిస్తున్నాడు. ఈరోజు దేవుడు మీకు చెబుతున్న సందేశం ఇదే: నీ జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు చూడబోతున్నావు. అవును, మీరిప్పుడు చిన్నగా కనిపించినా, మీ పరిస్థితులు బలహీనంగా ఉన్నా, మీ ప్రార్థనలకు సమాధానం ఇంకా రాకపోయినా ఆగిపోకండి. దేవుడు మీను మరింత ఎత్తుకు తీసుకెళ్లడానికి సిద్ధంగా ఉన్నాడు. ఒక విత్తనం నేలలో పడినప్పుడు అది వెంటనే మొలకెత్తదు. అది చీకటిలో ఉండాలి, ఏకాంతంలో ఉండాలి, సమయం గడపాలి. కాని ఆ ప్రక్రియ తర్వాత అది ఒక పెద్ద వృక్షంగా తయారవుతుంది. అలానే మీ జీవితంలో దేవుడు చేస్తున్న తయారీ కూడా కొద్దిగా సమయం పడుతుంది. కానీ ఆ తయారీ తర్వాత వచ్చే ఆశీర్వాదం, దేవుడు మీ జీవితంలో చేయబోయే కార్యాలు మీ అంచనాల కంటే పెద్దవి, మీ కలల కంటే గొప్పవి, మీ శ్రమ కంటే మించినవి. మీరు చేయాల్సింది ఒకటే, దేవునిపై విశ్వాసాన్ని కోల్పోకండి, ప్రార్థనను ఆపకండి, చిన్న విషయాల్లోనైనా కృతజ్ఞత చూపండి. ఎందుకంటే కృతజ్ఞత చూపేవారికి దేవుడు మరింత కృపనిస్తాడు. ఈరోజు మీరు వినే ఈ మాట మీ జీవితంలో ఒక మార్పు తెస్తుంది. దేవుడు ఇప్పటికే పనిచేస్తున్నాడు. మీకోసం అద్భుతమైన తలుపులు తెరుచుకోబోతున్నాయి. మీ జీవితంలో గొప్ప కార్యాలు జరగబోతున్నాయి. దేవుడు మీతో ఉన్నాడు. మీ ముందున్న రోజులు ఆశీర్వాదాలతో, శాంతితో, విజయంతో నిండి ఉండాలని కోరుకుంటున్నాను.